హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీని. Welcome to my channel. నా ఛానల్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోద్దు. మనమైతే కనుక 2 రోజులు గడిపిన తర్వాత మూడో రోజు ఉదయం 11 గంటలకి న్యూఢిల్లీ అయితే చేరుకున్నాం. న్యూఢిల్లీ వచ్చి స్టేషన్ వచ్చినా సరే అందరూ దిగిపోతున్నా సరే మేమేంటి ఇంకా దిగుతులేదని చూస్తున్నారా? తాతయ్య గారు చెప్పి భారతం అవనివ్వండి, అలాగే నలదమయంతుని చరిత్ర అవ్వండి, ఆయన నోట చెప్తుంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే చెప్తున్నట్టు మా అందరికీ అనిపించింది. అందుకే వాక్యం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మేము ఎవ్వరూ కూడా దిగలేదు. వాక్యం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే స్టేషన్ కిందకి దిగుతుల్లోకి మన తాతయ్య గారి గ్యాంగ్ అయితే దిగిపోయి ఉన్నది ఆల్రెడీ. వాళ్ళు 90 మంది అండి. అమర్నాథ్ యాత్రకు వెళ్తున్నారు. నెక్స్ట్ ఇయర్ మన యాత్ర ఉందండి. మన దాంట్లో తాతయ్య గారి తాలూకు వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. అది నెక్స్ట్ అంటే నెక్స్ట్ ఇయర్. ప్రజెంట్ అయితే కనుక మన ట్రైను 6వ నెంబర్ 7వ నెంబర్లో దింపవలసిన మన ఏపీ ఎక్స్ప్రెస్ 16వ నెంబర్లో దింపిందండి మనల్ని. అంటే మీరు కేదార్నాథ్ వెళ్ళాక కష్టపడ్డం ఎందుకు, ఇప్పటి నుంచి వాకింగ్ చేయండి అని చెప్పి మనకైతే కనుక వాకింగ్ అలవాటు చేయించింది. ఎందుకంటే 2 రోజుల నుంచి మీరు వాకింగ్ చేయకుండా ట్రైన్లో సుఖపడ్డారు కదా, ఇప్పుడు కొంచెం బాడీ ఎక్సర్సైజ్ అవుతుంది అని చెప్పి మనల్ని 16వ నెంబర్లో దింపింది. మేమైతే కనుక 16వ నెంబర్ నుంచి 1వ నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే బయటకు వెళ్ళడానికి కాదండి, ఎందుకంటే మధ్యాహ్నం మళ్ళీ 3:20కి జన్ శతాబ్ది ట్రైన్ ఉంది మనకి హరిద్వార్కి. కాబట్టి మనం 1వ నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్ళిపోతాం. ఆల్రెడీ 11 అయింది. మనం ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళి బయటికి వెళ్ళి తిని వస్తువులోకి ఎలాగో ఒంటిగంట అయిపోద్ది. అందుకని 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ న్యూఢిల్లీ స్టేషన్ చూస్తున్నారో 16వ నెంబర్ నుంచి 1వ నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్ళేటప్పుడు ఎంత పెద్ద పెద్ద ఫ్లైఓవర్స్ బ్రిడ్జ్లు ఉన్నాయో కొన్ని ఇలాగే ఉంచేసి ఇంకా హై ఎండ్గా అంటే ఇంకా హైటెక్గా ఈ రైల్వే స్టేషన్ అయితే మారుస్తారు. ఎప్పుడు క్లోజ్ చేసినా కూడా 4 ఇయర్స్ మళ్ళీ న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ మనకి కనిపించదు. 4 సంవత్సరాల తర్వాత సరికొత్త అందాలతో మనకి న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే కనుక చిన్న చిన్న రైల్వే స్టేషన్లు అన్నీ కూడా మరమ్మతు అవుతున్నాయి. ఇది ఎప్పుడు క్లోజ్ చేసినా కూడా ఈ రైల్వే స్టేషన్ కూడా క్లోజ్ చేసేస్తారు. మనమైతే కనుక వెయిటింగ్ ఏసీ వెయిటింగ్ హాల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఏంటంటే పర్ అవర్ 20 రూపీస్. ఇంతకుముందు అయితే కనుక 6 మంత్స్ బ్యాక్ అయితే కనుక ఫస్ట్ అవర్ 20 రూపీస్, తర్వాత అవర్స్ అన్నీ కూడా 10 10 రూపీస్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఆల్ పర్ అవర్ 20 రూపీస్ ఇంక తీసుకుంటున్నారు. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నేను రైల్వే స్టేషన్ బయటకైతే రావడం జరిగింది. నేను ఒక్కదాన్ని కాదండి, నాతో పాటు ఒక ఇద్దరు వస్తున్నారు. కనవాళ్ళు అయితే కనుక అక్కడే ఉండిపోయారు. ఇక్కడ మీరు రైల్వే స్టేషన్ 1 నుంచి మీరు బయటకు వస్తే కనుక మీకు పహాడ్గంజ్ ఏరియా వస్తుంది. మీరు రైల్వే స్టేషన్ నుంచి ఇలా బయటికి రాగానే మీరు ఈవెన్ కుడివైపుకి వెళ్ళొచ్చు, ఎడమవైపుకి వెళ్ళొచ్చు. ఎడం చేతి వైపుకి వెళ్తే మీకు ఏటీఎమ్స్ గట్టా వస్తాయి. అలాగే మీరు బయటికి వెళ్ళగానే కొంచెం రోడ్డు దాటిన తర్వాత మన తెలుగు వారి రెస్టారెంట్ ఉంటుంది. రెండు ఉన్నాయి, అంటే కేరళ వాళ్ళదే. అయితే ఏంటంటే తెలుగు గట్రా మాట్లాడతారు. రెండు ఉన్నాయి. అందులో ఒకటి రోడ్డు పాయింట్లో ఉంటుంది, ఇంకోటి కొంచెం లోపలికి ఉంటుంది. రెండు పక్క పక్కనే ఉంటాయి. రోడ్డు పాయింట్ దాంట్లో ఏంటంటే మనకి సేమ్ టు సేమ్ కాస్ట్ కూడా తక్కువ ప్రైజే, అలాగే మన ఫుడ్ కూడా అన్ని రకాల ఫుడ్ మనకు దొరుకుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే కనుక టిఫిన్ చేసేసి ఇంకా అక్కడి నుంచి ఈ చిన్న బ్యాటరీ కార్లో అయితే మార్కెట్ బయలుదేరాం. మార్కెట్ యాక్చువల్ ఏంటంటే ఇవాళ హాలిడే. మామూలుగా అయితే సండే కూడా, సండే తప్ప హాలిడే ఉండదు, మధ్యాహ్నం తీస్తారు షాపులు. కానీ ఇక్కడ ఏంటంటే వర్షం పడడం వల్ల కొంచెం గలీజ్గా ఉంది. దానికని చెప్పి షాపులు మెయిన్ మెయిన్ షాపులన్నీ కట్టేశారు. నాకైతే కొన్ని ఐటమ్స్ కావాలి, ఎందుకంటే నేను ట్రెక్కింగ్కి వెళ్ళాలి కదా. ఆ ట్రెక్కింగ్లో నాకు ఏంటంటే నేను స్టవ్ అన్నీ పెట్టాను, కానీ వండడానికి గిన్నె పెట్టలేదు. మా వాళ్ళు ఏంటంటే చిన్న కుక్కర్ తెస్తున్నారు కదా అని చెప్పి నేను ఏది పెట్టలేదు. అందుకని నాకు ఒక గిన్నె కావాలి. అలాగే ఆ గిన్నె లేకపోతే కనుక ఎలక్ట్రానిక్ కుక్కర్ స్మాల్ది అంటే ట్రైన్లో ఉండేది కావాలి. లక్కీగా ఏంటంటే నాకు ఒకే ఒక్క షాప్ తీసుంది. ఈ షాప్లో మీకు కాస్ట్ చెప్తాను, అలాగే మీకు అది ఎంత పడిందో నాకు చెప్పండి. నాకైతే కనుక ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది డబల్ అయితే కనుక 850 రూపీస్ చెప్పాడు. సింగిల్ అయితే 600. అలాగే పిజోన్ కంపెనీది ఒకటి ఉంది, ఓన్లీ అదేంటి రైసు ఇంకా అన్నీ అంటే ఎగ్స్, కోడిగుడ్లు, నూడిల్స్ అన్నీ చేసుకోవచ్చు. అదైతే కనుక నేను తీసుకున్నది అయితే కనుక 650 రూపీస్ తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను ఏం తీసుకున్నాను అన్నది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే ఇంకా ఇక్కడ ఏంటంటే క్యాంపింగ్ స్టవ్ ఒకటి ఉంది, అది చూడండి. యాక్చువల్ ఏంటంటే 2800 చెప్తున్నాడు, 2800 2200 చెప్పాడు, నాకు పూర్తిగా ఐడియా లేదు. అదైతే కనుక చాలా బాగుంది. అండ్ 5 years warranty. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది ఓన్లీ సింగిల్ గిన్నె, ఇది ఓన్లీ 550 రూపాయలు మాత్రమే. అయితే దీనికి గ్యారంటీ కూడా ఉంది. వీడేంటంటే 2 years guarantee ఇచ్చాడు, అలాగే రిపేర్ కూడా ఉన్నది. ఇది డబల్ది అయితే 850, సింగిల్ది అయితే కనుక 550. నేను చెప్పాను కదా క్యాంపింగ్ స్టవ్ అని, కింద వైర్ ఉన్నది, మనం ట్రైన్లో కానీ ఎక్కడైనా వండుకోవచ్చు. దీంతో పాటు ఏంటంటే మనకి గిన్నె కూడా ఇస్తున్నాడు, మనం గిన్నె కొనుక్కోకలేదు. ఇదంతా కూడా ఒక బాక్స్ కింద అవుతుంది, విడివిడిగా మళ్ళీ గిన్నె పెట్టక్కర్లేదు. కాకపోతే ఏంటంటే చెప్పడం అయితే 2200 చెప్పినట్టు ఐడియా. మనం బేరం ఆడితే తగ్గిస్తాడు కానీ మరీ విపరీతంగా అయితే తగ్గించడు. మరి ఆన్లైన్లో ఎంత ఉందో నాకైతే తెలియదు ఈ స్టవ్ గురించి, ఎందుకంటే నేను ఇదైతే ఫస్ట్ టైం నేను చూడడం. అంటే వేరే టైప్ అన్నీ చూసాను కానీ చూడలేదు. చూస్తున్నారు కదా దాని బాక్సు చూడండి అంగు. ఈవెన్ వర్షంలో తీసుకెళ్ళినా ఎక్కడ తీసుకెళ్ళినా తడ్డం గట్ట ఏముండదు. దాని ప్యాకింగ్ అలాగ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ టైం కొనుక్కుంటే యూజ్ అవుతుంది కదా అని చూడాలి. ప్రజెంట్ అయితే కనుక నేను మనకు బడ్జెట్ చాలా తక్కువ కాబట్టి 650ది మనకి 2 ఇయర్స్ వారంటీ ఉన్నది తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క ఏరియా ఉంటుందండి. ఒక ఏరియా నిండా ఏంటంటే ఇలాగా గడియారాలు, వాచీలు ఉంటాయి. ఒక ఏరియా నిండా పిల్లలకి సంబంధించి ఉంటాయి. ఒక ఏరియా అంతా కనుక ఫ్లవర్స్ ఉంటాయి. అలాగే ఒక ఏరియా టాయ్స్ ఉంటాయి. ఇక్కడ చాలా అంటే చాలా రకాల మార్కెట్ ఉండాలి. ఈ మార్కెట్ తిరగడానికి కేవలం మనకి 15 రోజులు పడుతుంది. ఒక మార్కెట్ 15 రోజులు కూడా నిజం చెప్పాలంటే చాలా తక్కువ. కానీ సింగిల్ పీస్ అయితే ఇవ్వడు, అన్నీ కూడా బల్క్గా తీసుకోవాలి. మనం సింగిల్ తీసుకుంటే బయట ప్రైజే, బయటికి అంటే మన సైడ్కి ఇక్కడికి గట్టిగా ఉంటే 100 రూపాయలు తేడా వస్తుంది తప్ప అంత మించి తేడా రాదు. అదే బల్క్గా తీసుకుంటే కనుక మినిమం 600 500 తేడా వస్తుంది. ఏంటి అంత తేడా వస్తుంది అనుకుంటున్నారా? అవును నిజమే, అంత తేడా ఉంటుంది. ఇప్పుడు మీరు ఇవి చూస్తున్నారు కదా, ఇందులో 2 రకాల క్వాలిటీలు ఉంటాయి. ఇది ప్రత్యేకించి ఒక ఏరియాలో ఓన్లీ ఒక షాప్ మాత్రమే తీసున్నది. నేను ఏదైతే నా బౌల్ కోసం వెతుకుతున్నానో అప్పుడు నేను కవర్ చేసినవి. ఇక్కడ క్వాలిటీ ఉన్నాయి, అన్క్వాలిటీ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే చిన్నది 500 దగ్గర నుంచి లాస్ట్ అండ్ ఫైనల్ 15,000 20,000తో లాస్ట్. అదే క్వాలిటీ తీసుకుంటే కనుక, అంటే బెస్ట్ బ్రాండెడ్ తీసుకుంటే కనుక ఇందులో కూడా బ్రాండ్ ఉంటాయి. అవైతే కనుక మీకు 15 to 55 వరకు ఉంటాయి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఎక్కడ కూడా మనకి ప్యాకింగ్ కూడా చాలా ఇదిగా చేస్తారు. మనం కూడా పట్టుకెళ్ళొచ్చు, ఎక్కడ కూడా బ్రేక్ అవ్వదు, అంతలా ప్యాకింగ్ అయితే చేస్తారు. మీరు చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ వాటర్ సంబంధించినవి కదా, అన్ని రకాలు దొరుకుతాయండి. కానీ ఇప్పుడే ఎంత వాకింగ్ చేశాను అనుకోండి, నెక్స్ట్ ట్రెక్కింగ్ చేయలేను కాబట్టి నాకు కావాల్సింది దొరికింది. నేనైతే వెనక్కి వచ్చాను. ఇక్కడ నాకు పానీపూరీలు చూపిస్తున్నాను కదా, నేనైతే పానీపూరి ఢిల్లీ సైడ్ తిన్నాండి నిజంగా. ఓన్లీ నేను తాగేది ఏంటంటే బత్తాయి జ్యూస్. ఇక్కడ చాలా బాగుంటుంది, ఐస్ వేయడు, ఓన్లీ ప్యూర్ జ్యూస్ చేసి ఇస్తాడు. నాకు అదొకటి నచ్చుతుంది. 50 రూపాయలకి చాలా పెద్ద గ్లాస్ ఇస్తాడు. మనమైతే కనుక మొత్తానికి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. అది కూడా నేను ఇంకోటి తెలుగువారి రెస్టారెంట్ తీయడం మర్చిపోయాను, ఎందుకంటే కొంచెం వర్షం పడుతుంది మళ్ళీ నేను తీయలేదు. మేము భోజనం కూడా పార్సల్ చేసుకున్నాం, ఎందుకంటే ట్రైన్లో తిందాంలే అని. మనకి 3:20కి కదా ట్రైను. నేను ఇప్పుడు మా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని నేను భోజనానికి పంపించాలి. నా వెనకాల చూస్తున్నారు కదా, లిఫ్ట్ అయితే కనుక మీకు నా బ్యాక్ సైడ్ ఉంటుంది. అంటే మీరు స్టేషన్ లోపలికి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్ పాయింట్లో ఏటీఎమ్స్ పక్కన ఉంటుంది. మనం అయితే కనుక ఈ లోపల నుంచి వెళ్తే, ఈ లోపల నుంచి ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి లిఫ్ట్ అయితే ఉన్నది కానీ ప్రజెంట్ అయితే రిపేర్లో ఉంది. ఆ లిఫ్ట్ ఉన్న విషయం ఎవరికి తెలియదు. ఏసీ వెయిటింగ్ హాల్ పక్కన ఉంటుంది, చిన్న చిన్నది లోపలికి వెళ్తూ ఉంటుంది లిఫ్ట్ ఫస్ట్ దానికి వెళ్ళడానికి. కానీ దిగడానికి మాత్రం లిఫ్ట్ ఉండదు. మళ్ళీ ఎందుకంటే పైన బ్రిడ్జ్ మారాలి, కొంచెం కన్ఫ్యూజన్గా అయితే ఉంటుంది ఫస్ట్ ప్లాట్ఫామ్. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా పెద్ద ఫ్యాన్ కింద చాలా వేడి ఉందో, పక్క నుంచి వర్షం, పక్క నుంచి వేడి. చూడండి అందరూ ఎలాగా కింద కూర్చొని సేద తీరుతున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడైతే చెకింగ్ ఉండేది, కానీ ఇప్పుడైతే ఆ చెకింగ్ కూడా లేదు. ఎందుకంటే ఇది ఎప్పుడు క్లోజ్ చేసినా క్లోజ్ చేసేస్తారు కాబట్టి. చూడండి జనం అయితే చాలా అంటే చాలా క్లౌడ్ ఉన్నారు. ఎందుకంటే హేమకుండ అంటే పంజాబీ యొక్క సిక్కులది గురుద్వారా హేమకుండు ఇప్పుడే తీస్తారు. అలాగే మనకి చార్ధామ్ యాత్ర, అలాగే అమర్నాథ్ యాత్ర, అలాగే ఆది కైలాస్ యాత్ర, ఇలాంటి చాలా యాత్రలు ఇప్పుడు ఈ టైంలోనే ఓపెన్ కాబట్టి జనం అయితే జన సముద్రాన్ని తలపిస్తుంటుంది మన న్యూఢిల్లీ రైల్వే స్టేషను. మన వాళ్ళైతే ఇంక ఏసీలో ఉండడం మానేసి బయటకు వచ్చేసారు, వాతావరణం అలవాటు పడాలి అని చెప్పి. మా అదృష్టం ఏంటంటే మేము స్టేషన్కి వచ్చేసిన తర్వాత వర్షం అయితే చాలా గట్టిగా పడింది. Thank you for watching. Subscribe చేసుకో.